Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేస్తున్న ఈ ఉదయకాల వాక్య ధ్యానము ముప్పైవ కీర్తన ఐదవ వచనం. అక్కడ భక్తుడు ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని రాసి ఉంచారు. ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. చూడండి, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన చేతి కార్యములో మార్పు లేదు, ఆయన యొక్క ప్రేమలో మార్పు లేదు, ఆయన మనసులోనూ ఆయన ఆలోచనలో కూడా మార్పు లేదు. కానీ ప్రజల యొక్క నడకను బట్టి, ప్రజల యొక్క పరిస్థితులను బట్టి, ప్రజల యొక్క ప్రవర్తన బట్టి దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో తన ప్రజలపైన కోపపడుతూ వచ్చాడు. కానీ కోపపడుతూనే వాత్సల్యత చూపించే దేవుడు ఆయన. అందుకే భక్తుడు ఏమంటాడంటే కనుక, ఆయన కోపము నిమిష మాత్రము ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. నిమిషము అంటాడు. వాస్తవానికి చెప్పాలంటే నిమిషము కూడా మనం తట్టుకోలేము ఆయన కోపాన్ని. బహుశా దాన్ని మనం ఎలాగ చూడొచ్చు అంటే, ఒక కను రెప్ప వేసి మూసే సమయం అంతే ఆయన మన మీద కోపపడేవాడుగా ఉంటాడు. కానీ కింద ఏం చెప్పాడంటే, ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా నిలుచును. మనం ఈ రోజున సజీవులుగా ఉండగలిగామంటే, ఉన్నాము అంటే, ఈ రీతిగా ప్రభువుని స్తుతించగలుగుతున్నాము, సజీవుల గుంపులో మనం ఉన్నాము అంటే దానికి ఒకే ఒక కారణం ఏదైనా ఉంది అంటే అది దేవుని యొక్క దయ, మన ఎడల ఆయన చూపుతున్నటువంటి గొప్ప దయ. అయితే కోపము నిమిషం మాత్రం అన్నాడు. ఇందాక చెప్పుకుంటూ వచ్చాం, నిమిషం అంటే నిమిషం కూడా కాదు, కనురెప్పపాటు, కనురెప్పపాటు ఆయన కోపపడతాడు. కానీ కోపపడుతూనే మన ఎడల వాత్సల్యత చూపే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం దగ్గర నుంచి కూడా చివరి వరకు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎప్పటికప్పుడు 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 ఆయన కోపడుతూ వచ్చాడు. కానీ వెంటనే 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 మళ్ళీ తిరిగి వారి ఎడల దయ చూపుతూ జాలి చూపుతూ వచ్చాడు. ఒకసారి దావీదు మహారాజు ఆయన రాజుగా ఉన్నప్పుడు తన దేశంలో ఉన్నటువంటి యవనస్తులను లెక్కించాలని, ప్రజలు లెక్కించాలని ఒక ఆలోచన కలిగినప్పుడు ఆయన తన పనివారిని పిలిచి అంటాడు, ఇదిగో నా దేశంలో దాను మొదలుకొని బెర్షెబా వరకు కూడా ఎన్ని గోత్రాలు, ఎన్ని ప్రజలు ఉన్నారో, ఎంతమంది యవనస్తులు ఉన్నారో మీరు చూసి లెక్క చేసి రమ్మన్నప్పుడు యోవాబు అనేటువంటి వ్యక్తి వచ్చి అంటాడయ్యా, నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఇంకా రెట్టింపు ప్రజలు నీ చేతికి అప్పగించగలడు, ఇది వద్దు అని చెప్పినప్పుడు దావీదు వినకుండా నా మాట మీరు వినండి అని చెప్పి వారిని పంపిస్తాడు. వారు వెళ్ళి ఆ లెక్క చూసుకుని తీసుకొచ్చి దావీదుకి చెప్తారు. దావీదుకి చెప్పిన తర్వాత దేవుడు తన ప్రవక్తను వెంటనే దావీదు దగ్గరికి పంపుతాడు. పంపించి దావీదుతో అంటాడు, ఇదిగో దేవుడు నీ ఎదుట మూడు విషయాలు ఉంచాడు.
ఒక ఉగ్రత అనేది రాబోతుంది, అది మూడు రకాలుగా ఉంది, ఏది కావాలో నీకు కోరుకోమని చెప్పినప్పుడు మూడు విషయాలు చెప్తాడు ప్రవక్త. ఒకటి, మూడు సంవత్సరాల కరువు. రెండు, మూడు నెలల పాటు శత్రు ఎదుట నిలబడలేకుండా పారిపోవటం. మూడవది, దేశం మీద మూడు రోజులు తెగులు, క్షామం రావటం అని చెప్పినప్పుడు వెంటనే దావీదు తాను చేసిన తప్పును గ్రహించి వెంటనే ఒక మాట అంటాడు ప్రవక్త, అయ్యా నేను మనుషుల చేతిలో పడటం కంటే దేవుని చేతిలో పడటమే మంచిది, నన్ను నేను దేవునికి అప్పగించుకుంటున్నానని చెప్పాడు. అయితే వెంటనే ఒకరోజు ఉదయం తెల్లవారుజామునే దేవుని యొక్క దూత, దేవుడు పంపించిన దూత భూమి మీదకి దిగి వచ్చి ఆ తెగులు అనేది ప్రజల మీదకి విస్తరించినప్పుడు కొద్ది గంటల్లో, చాలా తక్కువ, అతి తక్కువ సమయంలో కొన్ని వేల మంది ప్రజలు, దాదాపుగా డెబ్బై వేల మంది ప్రజలు హతులైపోతారు. అది చూసి దేవుడు పశ్చాత్తాపడి మళ్ళీ వెంటనే ప్రవక్తతో మాట్లాడి ప్రవక్తను దావీదు దగ్గరికి వెళ్ళమని, ఇదిగో ఆ దూత ఎక్కడుందో కనుగొని అక్కడ బలిపీఠం కట్టమని చెప్పి చెప్పినప్పుడు దావీదు వెంటనే ఆ దూత ఆర్నోను కళ్ళం దగ్గర ఉండడం చూసి అక్కడ ఆ స్థలాన్ని కొని బలిపీఠం కట్టి దేవుడిని ఆరాధించినప్పుడు ఆ దూత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. అంటే దేవుడు మూడు దినాలని చెప్పకనే చెప్పాడు ముందు, కానీ దేవుడు మళ్ళీ వెంటనే పశ్చాత్తాపడి అది కొద్ది ఒక్క రెండు మూడు గంటల సమయంలో మాత్రమే ఆ తెగులు మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకున్నట్లుగా, ఆ నాశనాన్ని తిరిగి వెనక్కి తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే భక్తులు అంటున్నాడు ఇక్కడ, ఆయన కోపము నిమిషం మాత్రము, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉండును. నిమిషము కూడా కాదు, నిమిషము ఆయన కోపము ఉన్న మనం ఆయన కోపమును తట్టుకోలేము. కానీ అనుదినము కూడా మనకు తోడై ఉన్నది, అనుదినము కూడా మనల్ని కాపాడుతున్నది ఏదైనా ఉంది అంటే కనుక ఆయన దయాన్ని మనం గమనించాలి. అందుకే యాభై నాలుగు యెషయా యాభై నాలుగులో కూడా దేవుని యొక్క వాక్యము ఎనిమిదవ వచనంలో లేదంటే ఏడవ వచనంలో, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యతో నిన్ను సమకూర్చితిని, మహోద్రేహము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూచాను. మనం మూడు విషయాలు చదివాం, మూడు వాక్యం అక్కడ కీర్తనలో కావచ్చు, ఇక్కడ యెషయా గ్రంథంలో కావచ్చు. నిమిషము నిమిషము నిమిషం అని చెప్పాడు. కోపం అనేది, ఉగ్రత అనేది, కానీ దయ అనేది, వాత్సల్యత అనేది, ప్రేమ అనేది జీవితం అంతయు జీవితం అంతయు జీవితం అంతయు అని చెప్తూ వచ్చాడు. దేవుని మనసు ఎంత ఉన్నతమైనదో మనకు అర్థమవుతుంది. నిమిషం మాత్రము కూడా కాదు, క్షణం మాత్రమే ఆయన పై మన పైన కోపించే దేవుడు. కానీ కోపించుచునే వాత్సల్యత చూపించే దేవుడు, ఉగ్రతను వెనక్కి తీసుకునే దేవుడు, శ్రమల నుంచి విడిపించే దేవుడు ప్రియ దేవుని సంగమా. కానీ మనం మన జీవితాల్లో ఆ క్షణమాత్రమైనా ఆయనకి బాధ కలగకుండా, ఆయనకి వేదన కలగకుండా, మనుషుడికి శ్రమ ఎప్పుడు సంభవిస్తుంది? సాధారణంగా అని అంటే దేవునికి విరోధంగా ప్రవర్తించినప్పుడు, దేవుని చిత్తాన్ని తిరస్కరించినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ఎక్కువగా, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని చిత్తమే కూడా మనుషులు శ్రమలు అనుభవిస్తారు, దాని గురించి కాదు. కానీ మరి దేవుని చిత్తము కాని పరిస్థితుల్లో మనం వెళ్ళినప్పుడు కూడా శ్రమలు మనం పొందుకుంటాం. ప్రియ దేవుని సంగమా, ఆయన కోపం నిమిషం మాత్రమైన దయ ఆయుష్కాలం. దేవుని బిడ్డలుగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకవేళ ఏదైనా మనము ఇరుకునే ఇబ్బందులు, శ్రమలు, శోధనలు పరిస్థితుల్లో ఉంటే ఆ సమయంలో దేవుని బట్టి మనము సంతోషించే వారుగా ఉండాలి. కానీ చింతించడానికి కానీ, లేకపోతే దేవుని మాటల ద్వారా శోధించడానికి కానీ మనకేమాత్రం కూడా అధికారం లేదు. దేవదాసాయి గారు అంటాడు, ఏ ఏ విధము చేతనైనను దిగులు పడుటుంట దేవుని దూషించుట అని ఆయన ఒక చక్కని సూక్తి రాశాడు. ఏ విధమైన ఏ విధముగానైనా మనము దిగులు పడితే అది దేవుని దూషించినట్లే అంటాడు. అందుకే దావీదు తన జీవితంలో ఏ స్థితిలోనూ కూడా ఎక్కడా దిగులు పడినట్లుగా మనం పెద్దగా కనపడదు. ఆయన ఏ స్థితిలోనైనా దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కీర్తిస్తూ, గనపరుస్తూ దేవుని కొనియాడుతూ వచ్చాడు. ప్రియ దేవుని సంగమా, కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించాలి, దేవుని బిడ్డలుగా కలుగుతున్న శోధనలు కావచ్చు, శ్రమలు కావచ్చు, అవి తాత్కాలిక తాత్కాలికమైనవి. అవి ఆకాశంలో మబ్బే విధంగా అయితే తొలగిపోద్దు. దేవుడు అలా తొలగించి మనకు గొప్ప వెలుగును, గొప్ప కృపను, ఆయన దయలను దయను వాత్సల్యతను చూపగలిగిన దేవుడు. అటు కృప దేవుడి వద్ద మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. నేను ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా క్షణమాత్రము తండ్రి, క్షణమాత్రము ప్రభువా, క్షణమాత్రము నీ కోపము, కానీ నీ దయ ఆయుష్కాలం అంతా, నీ కృప ఆయుష్కాలం అంతా చూపే దేవుడు. అందుకే మేము ఈ రీతిగా ప్రభా సజీవులుగా నిన్ను స్తుతించుకునే స్థితిలో ఉన్నాం. నువ్వు అట్టి దయగలిగిన దేవుడివే కాబట్టి ప్రభువా, మా వాళ్ళని ఎప్పుడైనా నాయన తండ్రి, నాయన ప్రభా, అయా నీ కోపం మేము రేపుతున్నామేమో, నీ గాయాలు మేము రేపుతున్నామేమో, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభువా, కరుణించండి తండ్రి. అట్టి మనసును, అట్టి క్రియలను, అట్టి ప్రవర్తనను, అట్టి ఆలోచనలు మాలోంచి తీసివేయండి ప్రభువా. తీసివేసి మీ నామాన్ని మహిమపరచుకోమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.